ఫ్రెండ్స్, బయట ఎండలు బాగా మండిపోతున్నాయి. వేసవి తాపం నుంచి గట్టెక్కేందుకు సహజ సిద్ధమైన పానీయాలు ఉపయోగించాలి. అలాంటి సహజ సిద్ధమైన పానీయాల్లో ఇంట్లో తయారు చేసుకునే బార్లీ నీటి పానీయం ఒకటి. ఇది శరీరంలోని వేడిని తగ్గించి తక్షణ శక్తిని అందించే గుణాలు ఇందులో పుష్కలంగా ఉంటాయి. సమ్మర్లో బార్లీ వాటర్ తాగితే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. బార్లీ నీరు తాగితే జీర్ణాశయం శుభ్రపడుతుంది, అజీర్తి దూరమవుతుంది. బార్లీ నీరు తాగడం వలన శరీరంలో ఉన్న విష వ్యర్థ పదార్థాలన్నీ బయటికి పంపుతుంది. బార్లీ నీరు తాగటం వల్ల శరీరంలో వేడి బయటికి పోయి చల్లగా మారుతుంది. బార్లీ నీరు రక్తంలో చక్కెర స్థాయిలను అదుపులో ఉంచుతుంది. బార్లీలో డైటరీ ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది చెడు కొలెస్ట్రాల్ని కరిగిస్తుంది. దీని వలన గుండె సంబంధిత వ్యాధులు వచ్చే ప్రమాదం తక్కువగా ఉంటుంది. బార్లీ నీరు తాగటం వలన బరువు నియంత్రణలో ఉంటుంది. బార్లీ నీరు యూరిన్ ఇన్ఫెక్షన్ కలిగించే కారకాలు, వ్యర్థాలను బయటికి పంపిస్తుంది. అంతేకాకుండా ఇది చిన్న సైజు కిడ్నీ స్టోన్స్ను కూడా కరిగిస్తుంది. బార్లీ వాటర్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. బార్లీని లేత గోధుమ రంగు వచ్చే వరకు వేయించుకొని పొడి చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మూడు కప్పుల నీటిని మరిగించుకోవాలి. అలాగే రెండు చెంచాల బార్లీ పొడిని పావు కప్పు నీటిలో ముందుగానే మిక్స్ చేసి ఉంచుకోవాలి. మరిగిన నీటిలో ఈ మిశ్రమాన్ని కలపాలి. పది నిమిషాల పాటు ఉడికించి వడకట్టుకోవాలి. ఈ నీటిని పల్చటి మజ్జిగ లేదా చిటికెడు సాల్ట్ వేసి తరచూ తీసుకోవాలి. ఇది ఫ్రెండ్స్ బార్లీ వాటర్ గురించి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుసుకుందాం. Thank you.